శిరోముండనం కేసు అని చెప్పగానే ఆంధ్రప్రదేశ్లో మొదటగా గుర్తొచ్చే పేరు ఖచ్చితంగా రామచంద్రపురానికి సంబంధించిన తోట త్రిమూర్తులు. ప్రస్తుతం ఆయన మండపేటలో ఉన్నారు. మండపేట నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ నుంచి ఆల్రెడీ బరిలోకి దిగారు. అయితే ప్రస్తుతం ఎమ్మెల్సీగా కూడా కొనసాగుతున్నారు. తాజాగా కోర్టు ఒక ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఆయనకి శిక్ష కూడా పడింది. అయితే ఇప్పుడు దానికి సంబంధించి ఆయన బెయిల్ మీద కూడా ఉన్నారు. బెయిల్ మీద కూడా బయటకు వచ్చేశారు. ఈ నేపథ్యంలో ఆయన అభ్యర్థిగా ఆయన ఉంచుతారా, తప్పించేస్తారా అనే చర్చ అయితే స్థానికంగా జరుగుతుంది. వాస్తవానికి 1996 డిసెంబర్ 29న ప్రస్తుతం ఇప్పుడు కోనసీమ జిల్లాగా ఉంది. అప్పుడు మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం, అప్పట్లో రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో ఒక 5గురు దళితులను హింసించి ఇద్దరికి శిరోముండనం చేశారు. ఈ కేసులో అప్పటి టీడీపీ నాయకుడు, ఇప్పటి వైసీపీ ఎమ్మెల్సీ, మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులు సహా 6గురు నిందితులుగా ఉన్నారు. వీరికి విశాఖపట్నం కోర్టు మంగళవారం 18 నెలల జైలు శిక్షతో పాటు 2.50 లక్షల జరిమానా కూడా విధించింది. 28 ఏళ్ల తర్వాత ఒక రకంగా సంచలన తీర్పు అని చెప్పాలి. అయితే శిరోముండనం కేసు మినహా తోట త్రిమూర్తులు రాజకీయంగా జీవితంలో పెద్దగా వివాదాలు అయితే ఏం లేవు. అదొకటే అతిపెద్ద వివాదం, ఆయనకి ఒక మచ్చ కూడా ఒక రకంగా చెప్పాలంటే. అయితే శిరోముండనం అత్యంత దారుణమైన ఘటన కావడంతో అది బాగా వివాదాస్పదమైంది. త్రిమూర్తులు యువకుడిగా ఉండగానే రాజకీయాల్లోకి వచ్చారు. 1982లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆ పార్టీలో చేరి రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక బలమైన నేతగా ఎదిగారు. 1994లో ఉమ్మడి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో రామచంద్రపురం టికెట్ రాలేదు. అప్పట్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. 1995లో మళ్ళీ టీడీపీలో చేరారు. 1999లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2004లో పిల్లి సుభాష్ చంద్రబోస్ చేతిలో ఓడిపోయారు. అయితే 2008లో మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారు అప్పట్లో స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ఏదైతుందో ఆ పార్టీలో చేరి 2009 ఎన్నికల్లో ఆయన బరిలోకి దిగి ఓటమి చెందారు. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్తో విలీనం కావడంతో పాటు అప్పట్లో సుభాష్ చంద్రబోస్ రాజీనామా చేయడం, 2012లో జరిగిన ఉప ఎన్నికలో మూడోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే 2014 రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ను వీడి ఆయన టీడీపీలో చేరారు. 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు. 2019లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చేతిలో ఓడిపోయారు. 2019 సెప్టెంబర్లో టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2021 జూన్లో గవర్నర్ కోటాలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. అయితే ఆయన సొంత నియోజకవర్గం రామచంద్రపురం, కానీ ప్రస్తుతం మండపేట నుంచి ఆయన బరిలోకి దిగుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ కేసు నేపథ్యంలో ఆల్రెడీ జైలు శిక్ష విధించిన నేపథ్యంలో ఆయన బయటకు వచ్చేసినా సరే ఏం చేస్తారు అంటే అభ్యర్థిగా కంటిన్యూ చేస్తారా, అభ్యర్థిని మారుస్తారా అనేది ప్రతిపక్షాలు అయితే నేర చరిత్ర కలిగిన వ్యక్తి, అలాగే శిక్ష కూడా నిరూపితం అయిపోయింది కాబట్టి నేరం చేశారు అని చెప్పి ఆయనకి శిక్ష కూడా విధించిన నేపథ్యంలో ఈయన్ని పోటీకి అనర్హుడిగా చేస్తారా, పక్కన పెడతారా? పక్కన పెట్టకపోతే ఇది నైతికం కాదు, ఒక నేరస్తుడిని కంటిన్యూ చేయడం ఇది నైతికమా, సరైందా కాదా అనేది ఇప్పుడు ప్రతిపక్షాలు రేజ్ చేస్తున్న పాయింట్. మరి వైసీపీ అధిష్టానం ఆ దిశగా ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా లేదా ఈయన్నే కంటిన్యూ చేస్తారనేది చూడాలి.